హలో, హాయ్, నమస్తే. Welcome to Sri Edutech channel. Sri Edutech channel మొట్టమొదటి చూసినటువంటి వాళ్ళైతే షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఈరోజు మనం తెలుగు ఆధునిక సాహిత్యంలో భాగంగా సాహితీ దీపికలో మనం వేదం వెంకటరాయ శాస్త్రి గురించి తెలుసుకుందాం. వెంకటరాయ శాస్త్రి 1883లో జన్మించి 1929లో మరణించాడు. జననం 21-12-1853. జన్మస్థలం వచ్చేసి నెల్లూరు జిల్లా మాలాయపాలెం, కావలి దగ్గరలో ఉంది ఇది నెల్లూరులో. బిరుదులు మహోపాధ్యాయ, కళా ప్రపూర్ణ. నడిపిన పత్రికలు జన వినోదిని అనే పత్రిక నడిపించాడు. ఇంక ఇదే కాకుండా జ్యోతిష్మతి ముద్రణాలయం 1890లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈయన యొక్క రచన చూసినట్లయితే మొత్తము నాలుగైదు రకాల రచనలు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా మొదటి స్వతంత్ర నాటకాలు అనేటువంటి చేయడం జరిగింది. ఆ స్వతంత్ర నాటకాల్లో ప్రతాప రుద్రీయం ఒకటి, ఉషా పరిణయం ఒకటి, తర్వాత బెబ్బులి యుద్ధం ఒకటి. అనువాదం అంటే ఇతర భాషల నుంచి అనువాదం చేసిన నాటకాల్లో నాగానందం, అభిజ్ఞాన శకుంతలం, మాలవికాగ్నిమిత్రం, ఉత్తర రామచరిత్ర, విక్రమోర్వశనీయం, రత్నావళి అనే నాటకాలను అనువాదం చేయడం జరిగింది. అంటే ఇతర భాషల నుంచి, సంస్కృత భాషల నుంచి కానీ ఇతర భాషల నుంచి కానీ అనువాదం చేయడం జరిగింది. ఈ నాగానందం హర్షుడి గురించి కానీ, అభిజ్ఞాన శకుంతలం మన కాళిదాసు రాసినటువంటి రాసిన, మాలవికాగ్నం అతడు రాసినటువంటిది. ఇంకా అనువాద గ్రంథాలు కూడా అలంకార సార సంగ్రహం, సాహితీ దర్పణం, ఆంధ్రకథ సారిస్తారంగం అండ్ టీకా ఉత్పాద గ్రంథాలు ఏంటంటే రఘువంశం, కుమార సంభవం, అమరకోశం, సారంగధర, కావ్యాలంకార చూడామణి. ఇవి టీకా తాత్పర్య గ్రంథాలు. విమర్శన గ్రంథాల విషయానికి వచ్చినట్లయితే ప్రసన్న రాఘవ నాటక విమర్శనం, సర్వంకష వాక్య, శ్రీనాథుని శృంగార నషపదానికి 1913లో రాయడం జరిగింది. సంస్కృతానికి మల్లినాథ సూరి ఎటువంటి వారో తెలుగు సాహిత్యానికి వేదం వెంకటరాయ శాస్త్రి అటువంటి వారు అని అక్కిరాజు రఘుపతి రావు గారు ప్రశంసించడం జరిగింది. ప్రతిభామూర్తుల గ్రంథకర్త అక్కిరాజు రఘుపతిరావు గారు. వేదం వారు ప్రతాపరుద్రీయం అనే నాటకంలో పేరిగాడి పాత్రను అద్భుతంగా చిత్రించారు. కందుకూరు వారి విధవ వివాహం ప్రచారాన్ని ఖండిస్తూ వేదం వారు స్త్రీ పునర్వివాహ దుర్వాద నిర్వాపన అనే గ్రంథం రాశారు. బౌజరపల్లి సీతారామాచార్యుల వారి వేదం వారికి గురువులు. ఇంకా ఇదే కాకుండా కట్టమంచి గారు ముసలమ్మ మరణం ప్రముఖమైన గ్రంథం రాసినటువంటి ప్రముఖ విమర్శకుడైనటువంటి కట్టమంచి రామలింగారెడ్డి గారు కూడా వేదం వారికి శిష్యులు. ఇది మన శ్రీ ఎడ్యుక్ ఛానల్లో అప్లోడ్ చేయబడింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం, యూజ్ అయ్యేటువంటి వాటి కోసం మన శ్రీ ఎడ్యుటెక్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు పొందడానికి మీ తోడ్పాటును అందించండి. లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేస్తే మరింత మంది చూడడానికి అవకాశం ఉంటుంది. కృతజ్ఞతలు.